హలో అండి, ఈరోజు మార్నింగ్ లేవగానే గంగిరెద్దు వచ్చిందండి. ఇంక జస్ట్ దానికి ఏదైనా తినడానికి పెట్టాడు, తర్వాత వాళ్ళకి మనీ ఇచ్చాడు. కాకపోతే గంగిరెద్దుని చూడగానే నాకు సంక్రాంతి గుర్తొచ్చిందండి. కానీ ఇదివరకిట్లాగా గంగిరెద్దులు కనిపించట్లేదండి, అసలు రేర్ అండి. కాకపోతే దాన్ని చూడగానే నాకు ఒక పాజిటివ్ ఎనర్జీలా ఉంది. ఇంకా అది వెళ్ళిపోయిన తర్వాత చపాతీలు చేద్దాం అనుకున్నారు అత్తయ్య గారు. ఇంక కర్రీ వద్దులే గౌతమి, చపాతీ చేసుకుందాము అనేసి ఇక చపాతీ చేశారు. ఇక వాళ్ళ డాడీ ఉంటేనే కర్రీ చేస్తాము, మేము ముగ్గురం అయితే ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుంటాము. ఇంక జస్ట్ అయితే పర్టికులర్గా గద్దిస్తే తింటాడు, లేకపోతే ఆయన పేచీలు పెడతాడు. పచ్చడి వేసుకుని ఎవరన్నా తింటారా? నాకు కర్రీ కావాలని పేచీ పెట్టాడు. పెద్ద రౌడీలాగా ఆర్డర్స్ వేస్తాడు.
ఆ పచ్చడి వద్దంటే మీరు మాత్రం చేస్తారా?
బాగుంటుంది.